నల్గొండ జిల్లా నాంపల్లి మండలం స్థానిక అగ్రికల్చర్ ఆఫీస్ ఏవో మల్లయ్య మీడియాతో మాట్లాడుతూ రైతు బీమా అందరూ సద్వినియోగం చేసుకోవాలని కోరారు. స్వంత భూమి ఉండి 18 సంవత్సరాల నుండి 59 సంవత్సరాల లోపు వారు అప్లై చేసుకోవాలన్నారు. దీనికి రైతు పట్టా passbook, Aadhaar card, nominee Aadhaar card తీసుకురావాలన్నారు. ఆగస్టు 5వ తేదీలోపే రైతులు దరఖాస్తు చేసుకోవాలని కోరారు.
పింఛన్ ఎవరిది నీదేనా? ఎందుకు పోయిన సంవత్సరం చేయించుకోవాలి, ఈసారి కొత్తగా?
లేదు కానీ లేదు.
పాతదే.
నల్గొండ జిల్లా నాంపల్లి మండలం అగ్రికల్చర్ ఆఫీసర్ ఏవో మల్లయ్య సార్ దగ్గర ఉన్నాము. ఈరోజు గత ప్రభుత్వంలో ఉన్నటువంటి రైతు బీమే కావచ్చు, ఇప్పుడు కొత్తగా రిజిస్ట్రేషన్ అయినటువంటి భూములు కావచ్చు, అసలు గతంలో ఉన్నటువంటి రైతు బీమా అది వర్తిస్తుందా వర్తించదా, అదేవిధంగా మనము మల్లయ్య సార్ దగ్గర ఉన్నాము, వారితో తెలుసుకుందాం. నమస్తే సార్.
ఇప్పుడు ఈ సంవత్సరానికి సంబంధించి 2024-25కు సంబంధించి రైతు బీమాకు సంబంధించి కొత్త గైడ్లైన్స్ రావడం జరిగింది. అంటే గైడ్లైన్స్ వచ్చినాయి. దీంట్లో వచ్చేసి కొత్త పట్టాదారులు అంటే జూన్ 28 వరకు ఎక్కడైతే రిజిస్ట్రేషన్లు అయ్యి కొత్త పాస్బుక్లు వచ్చినాయో ఆ రైతులందరూ కూడా మనకు వచ్చేసి 18 సంవత్సరాల నుంచి 50 సంవత్సరాల వయసున్న రైతు సోదరులందరూ కూడా వారు స్వయంగా వచ్చి ఇక్కడ విస్తరణ అధికారుల దగ్గర వారి యొక్క ఎన్రోల్మెంట్ చేసుకోగలరు. అదే కాకుండా పోయిన సంవత్సరం కూడా ఎవరైతే పోయిన గత సంవత్సరం కానీ అంతకుముందు సంవత్సరాలు ఎన్రోల్ చేసుకున్నటువంటి రైతు సోదరులు కూడా ఇప్పుడు ఈ సంవత్సరం చేసుకోవచ్చు. వారిలో ఏమైనా నామినీ పేర్లు తప్పున్నట్లయితే కానీ ఏదైనా పేరు సరిదిద్దుకోవడానికి కూడా ఇప్పుడు అవకాశం ఉంది. కాబట్టి ఈ కొత్త పాత సంబంధించి పాత వాటికి సంబంధించి ఈ నెల 30వ తారీఖు వరకు లాస్ట్ డేట్ ఉంది. కొత్త పాస్ పుస్తకాలు వచ్చినటువంటి రైతు సోదరులకు సంబంధించి రైతు బీమా ఆగస్టు 5వ తేదీ లాస్ట్ డేట్ కాబట్టి రైతు సోదరులందరూ ఈ అవకాశాన్ని వినియోగించుకొని రైతు బీమా చేసుకోగలరని మనం.
ఇంకో విషయం సార్, ఇప్పుడు దీనికి సంబంధించి ప్రూఫ్స్ ఏమేమి ఇక్కడ తీసుకొచ్చి సబ్మిట్ చేయాల్సి ఉంటుంది?
దీనికి సంబంధించి రైతు యొక్క పట్టాదారు పాస్ పుస్తకం, అతని యొక్క ఆధార్ కార్డు మరియు నామినీ యొక్క ఆధార్ కార్డు, ఈ మూడు స్వయంగా వచ్చి మా యొక్క విస్తరణ అధికారుల దగ్గర ఎన్రోల్మెంట్ చేసుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
Okay sir, thank you.